మేడ్చల్ జిల్లా కుషాయిగూడలోని కృష్ణారెడ్డి కాలనీలో రోడ్డుపైకి నీళ్లు చేరడంతో ఇబ్బంది పడుతున్న ప్రజలు. కుషాయిగూడ డీమార్ట్ వద్ద పరిస్థితి ఇది. ఇక్కడే ఉన్న డ్రైనేజీ పైప్లైన్ నుంచి పొంగుతుందని ఇప్పటి వరకు ఎవరూ పట్టించుకోలేదని స్థానికులు తెలిపారు. వరద నీటిలో డ్రైనేజీ నీరు కలిసి దుర్గంధం వెదజల్లుతుందని, మురికి నీటిలోనే నడవాల్సి వస్తుందని, పిల్లలు బయటకు పాఠశాలకు కూడా ఈ మురికి నీటిలో నుంచి వెళ్లాల్సి వస్తుందని వాపోయారు. వరద నీరు కాలువల్లోకి వెళ్లే పరిస్థితి లేక చిన్నపాటి వర్షానికే వీధులన్నీ జలమయంగా మారి అవస్థలు పడుతున్నట్లు వారు వెల్లడించారు. జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కాలనీవాసులు కోరుతున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.